హలో అండి, ఈరోజు పచ్చిశనగపప్పు బూరెలు చేసుకుందాం. ఒక గ్లాస్ పప్పు తీసుకొని ఒక గంట ముందు నానబెట్టుకొని నీళ్ళన్నీ ఉంచి పప్పుని ఇలా ఉంచి కుక్కర్లో వేసి ఉడికించాలి. ఒక గ్లాస్ చిన్న గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలండి. పప్పు బాగా ఉడికిందండి. దీన్ని బాగా మెత్తగా చేయాలి. చేసి బెల్లం కలిపి పొయ్యి మీద పెట్టాలి. బెల్లం వేస్తున్నాను. పాకం వచ్చి దగ్గరగా అవ్వే వరకు పొయ్యి మీద ఉడికించాలి. ఒక గ్లాస్ మినపప్పు, 2 గ్లాసులు బియ్యం వేసి ఈలోగా తోపు రెడీ చేసుకోవాలండి. అట్లు పిండి కంటే కొద్దిగా చిక్కగా ఉండాలి. యాలక్కాయ పొడి ఇంకా బాగా దగ్గర పడాలండి. ఇదిగోండి చిక్కపడింది, దింపేసాను. ఇది చల్లార్చి ఉండలు చుట్టుకుందాం. బూర్ల పిండి తోపులో 3 చెంచాలు బెల్లం, కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. నూనె బాగా మరిగిందండి. బూర్లు బాగా వేగాయండి. తీస్తున్నా. వేడివేడి బూరెలు నెయ్యి కాచి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చెప్పు. వేడివేడి బూరెలు రెడీ అవ్వేయండి. బూరె చాలా గుల్లగా వచ్చిందండి. కొలతలతో పక్కా కొలతలతో చేసుకుంటే బూరె చాలా బాగుంటుందండి.